కౌలు రైతుకు కోలుకోలేని దగా. మోసం చేయడం జగన్ గారి నైజం. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పటికీ ఆయన తన నైజాన్ని మార్చుకోలేకపోతున్నారు. అందుకు ఉత్తమ ఉదాహరణ రైతు భరోసా. ఆంధ్రప్రదేశ్లోని 15.36 లక్షల మంది కౌలు రైతులకు రైతు భరోసా పథకం వర్తింపచేస్తామని హామీ ఇచ్చిన జగన్ గారు దీనికి విరుద్ధంగా నిబంధనలు రూపొందించే సమయానికి కులాల లెక్క తేల్చారు. కేవలం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల కౌలు రైతులకి రైతు భరోసా అన్నారు. దాంతో లబ్ధిదారుల సంఖ్య 3 లక్షలకు పడిపోయింది. తర్వాత కార్డు ఉంటేనే సాయం అందిస్తామన్నారు. ఈ కార్డు ఇచ్చేందుకు పాత కౌలు చట్టాన్ని రద్దు చేసి కొత్త కౌలు చట్టాన్ని తెచ్చారు. దాని ప్రకారం భూ యజమాని సంతకం పెడితేనే కౌలు రైతుకు కార్డు ఇస్తారు. ఈ రకంగా ఇప్పటి వరకు రెవెన్యూ శాఖ 1,70,000 పంట సాగుదారు హక్కు కార్డులు మాత్రమే జారీ చేసింది. వీటిల్లో జగన్ గారు పెట్టిన వడపోతలన్నీ దాటుకుని భరోసాకు అర్హత సాధించినవి 905 మాత్రమే. ఇక దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం పెట్టిన గడువు నవంబర్ 15కు 2 వారాలే ఉంది. పథకం అమల్లోకి వచ్చిన 3 వారాల్లో 905 మంది అర్హత సాధిస్తే వచ్చే 2 వారాల్లో ఎంతమంది అర్హత సాధిస్తారన్నది జగన్ గారికే ఎరుక. కానీ ప్రచారంలో మాత్రం ఏ మాత్రం వెనక్కి తగ్గట్లేదు జగన్ గారు. మనసున్న మారాజు అంటూ ఏకంగా రాష్ట్ర వ్యవసాయ శాఖతోనే ప్రచారం చేస్తున్నారు. కౌలు రైతులను ఇంత దారుణంగా మోసం చేస్తూ ఇలాంటి ప్రచారం చేసుకోవడానికి మనసు ఎలా వచ్చింది జగన్ గారు? మీకసలు మనస్సాక్షి అనేది ఉందా?